అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం, ఫిబ్రవరి 8వ తేదీ. ఆదివారం రోజు అన్ని పత్రికల్లో ఏమేమి వచ్చాయో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే, ఈనాడులో వచ్చేసి ముఖ్యంగా దేశ క్వాంటం నిర్దేశకులం మనమే, ప్రపంచ శ్రేణి టెక్నాలజీ నగరంగా అమరావతి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏపీలో అందుబాటులోకి తొలి క్వాంటం కంప్యూటర్. దేశానికి ప్రపంచానికి 80% పరికరాలు అందించాలన్నదే లక్ష్యం. అమరావతి క్వాంటం వ్యాలీ శంకుస్థాపన సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే శనివారం రోజు నిన్న అమరావతిలో ఒక ముఖ్యమైన శంకుస్థాపన జరిగింది. అదే ఈ క్వాంటమ్ వ్యాలీ అంటే క్వాంటమ్ కంప్యూటర్స్. క్వాంటమ్ కంప్యూటర్స్ అంటే చిన్న కంప్యూటర్స్. అంటే ఈరోజు కంప్యూటర్స్ పాత రోజుల్లో చాలా పెద్ద కంప్యూటర్స్ ఒక రూమ్కి సరిపోయే వచ్చాయి. తర్వాత సైజు తగ్గుతూ వచ్చాయి, చిన్నవి వచ్చాయి. ఇప్పుడు మన టేబుల్ మీదకి వచ్చాయి. అంతేకాకుండా ఈసారి చేతిలోకి వచ్చాయి. సెల్ ఫోన్ ఉంది కదా స్థాయికి, అంటే చాలా వేగంగా చేస్తాయి, స్పీడ్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మీరు నెల రోజులు చేసే పనిని ఒక రోజులో చేసేస్తాయి. తర్వాత వచ్చేసి వేగంలో కానివ్వండి, క్వాలిటీలో కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. అలాంటి ఒక సంస్థని భారతదేశంలో మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర రాజధాని అమరావతిలో పెట్టడం శుభ సూచకం, చాలా సంతోషం. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు పెరగడమే కాకుండా అంతేకాకుండా టెక్నాలజీకి ఒక హబ్ అవుతుంది అమరావతి. ఈ విషయాన్ని అంటే ఎప్పుడు కూడా ఇప్పుడు గతంలో కూడా హైదరాబాద్లో ఈ సైబర్ సిటీని ఎవరైతే డెవలప్ చేశారో చంద్రబాబు నాయుడు గారు, సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి ఈ క్వాంటమ్ వ్యాలీని ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. దాని గురించి ప్రముఖంగా ఈనాడులో వచ్చింది. దానికైతే ఎంత ఇంపార్టెన్స్ ఈనాడు పేపర్ ఇచ్చిందో అంతే ఇంపార్టెన్స్ కల్తీ లడ్డు విషయంలో కూడా ఇచ్చింది. పక్కనే వెంటనే కల్తీ నిజమే కానీ నేరం నాది కాదు అంటే ఈ మాటలు అప్పటి టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చెప్పినట్టు రాసింది. తర్వాత సిఎఫ్టిఆర్ఐకి నెయ్యి శాంపుళ్లు పంపాలన్నది నేనే, రిపోర్ట్ వచ్చిన విషయం మాత్రం నాకు తెలియదు అని చెప్పి ఈయన వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు ఈనాడులో ప్రముఖంగా రావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇకపోతే అంతేకాకుండా వాణిజ్య ఒప్పందానికి శ్రీకారం అనేది ఇంకొక టైటిల్ కూడా వచ్చింది. మధ్యంతర ఒడంబడికపై సంతకాలు, ఫ్రేమ్వర్క్ ఖరారు, మార్చిలో సంతకాలు సంయుక్తంగా ప్రకటించిన భారత్ అమెరికా. వెంటనే భారత్పై అదనపు సుంకాలను ఎత్తేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. త్వరలో మరింత తగ్గనున్న భారం. మేక్ ఇన్ ఇండియా బలోపేతం ప్రధాని మోడీ అన్నట్టు ఇక్కడ చెప్పారు. ఢిల్లీలో మీడియాతో కేంద్ర మంత్రి గోయల్ గారు మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. దీన్ని కూడా ఈనాడులో ముఖ చిత్రంగా మెయిన్ పేపర్లు వేశారు. అలాగే సాగునీటికి జవసత్వాలు, ఊపందుకున్న ప్రాధాన్య ప్రాజెక్టులకు పనులు, పోలవరం ఎడం కాలువ మార్చి నెలాఖరుకు పూర్తి, ఇప్పటికే 738 కిలోమీటర్ల మేర హంద్రీ నివా ప్రవాస సామర్థ్యం పెంపు, 18 నెలల్లో 23,793 కోట్లు ఖర్చు చేశామని చెప్పి దానికి సంబంధించిన ఫోటోలతో మ్యాటర్ కూడా రాయడం జరిగింది. అలాగే విశ్వసనీయతే భారత్కు బలమైన కరెన్సీ, అందుకే విదేశాలలో వాణిజ్య ఒప్పందాలు, మలేషియాలో కొత్త కాన్సులేట్ ఏర్పాటు చేస్తాం అని మలేషియాలో జరిగిన సమావేశం మీద మన ప్రధాని గారు చెప్పిన అంశాన్ని ఇక్కడ ప్రకటించారు. అలాగే నాయకుడు గెలిపించాడు, అమెరికాపై సూర్య మేటి విన్నింగ్స్, T20 ప్రపంచ కప్లో భారత్ అంటే క్రికెట్కి సంబంధించి కూడా నిన్న మొదటి రోజు 3 మ్యాచ్లు జరిగాయి. అందులో భారత్ మ్యాచ్ కూడా జరిగింది. అయితే అమెరికాతో జరిగింది. అక్కడ మొదట్లో వాళ్ళు కొంచెం తడబడిన సూర్య కుమార్ ఎవరైతే ఉన్నారో కెప్టెన్గా అతను బాధ్యత తీసుకుని ఆడి గెలిపించినట్టు వేశారు. ఇది ఈనాడులో వచ్చిన ముఖ్యంగా చెప్పుకోదగ్గ ముఖ చిత్ర సమాచారం. ఇక ఆంధ్రజ్యోతి తీసుకుంటే ఆంధ్రజ్యోతిలో కూడా దీంట్లో కూడా ఆ రెండు అంశాలు ముఖ చిత్రంగా మెయిన్గా వేసాయి. క్వాంటమ్ గేమ్ చేంజర్, తొలి కంప్యూటర్ వ్యవస్థ అమరావతిలో, డిసెంబర్ నాటికి తొలి కంప్యూటర్ చేతికి. దీంతో 35-40 ఏళ్ల యువత భవిత బంగారమే. కేవలం క్వాంటం మాత్రమే కాదు, లక్షల్లో నిపుణుల తయారీకి నాంది పలుకుతున్న క్వాంటంలో నోబుల్ తెస్తే 100 కోట్ల నజరానా మన సీఎం గారు ప్రకటించినట్టు ఇచ్చారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ భవనాలకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి శంకుస్థాపన చేసినట్టు కూడా ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా రాయడం జరిగింది. త్వరలోనే క్వాంటంలో ఎంటెక్ కోర్సులు కూడా ప్రవేశపెడుతున్నట్టు 6,000 కోట్లతో నేషనల్ క్వాంటమ్ మిషన్ అని జితేంద్ర సింగ్ ఎవరైతే కేంద్ర మంత్రి వర్యులు ఉన్నారో వాళ్ళు ప్రకటించినట్టు కూడా రాశారు. సేమ్ దీనికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఈ కల్తీ హవా అంటే నెయ్యి లడ్డు కల్తీ విషయంలో కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చిన న్యూస్ వచ్చింది. తిరుమల నెయ్యి వ్యవహారంలో కొత్త కోణం, మాఫియా రాకెట్ను తలదన్నేలా హవాలా డీల్స్, భోలే బాబా నుంచి విడతల వారీగా మళ్లింపులు, అందులో కొంత తిరిగి భోలే బాబాకు, ఢిల్లీ, బెజవాడ, గ్వాలియర్, చెన్నై మీదుగా తిరుపతికి చేరిన 20 కోట్ల సొమ్ము, వైష్ణవి CEO చాద్వాకు 19.86 కోట్లు, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో, మంగళం దగ్గరే మంగళం పాడేశారు, అంతిమ లబ్ధిదారులు ఎవరో కనిపెట్టిన సిట్, కమిషన్ ఏజెంట్ శ్రీనివాస్కు 31 లక్షలు, టీటీడీ డైరీ నిపుణులు విజయభాస్కర్ రెడ్డికి 75 లక్షలు, ఇందులో 34 లక్షలు సిట్ సీజ్ చేసింది అనే అంశాన్ని ఆంధ్రజ్యోతి ప్రముఖంగా వేసింది. తర్వాత వచ్చేసి సాగునీటి సాగు పాడికి రక్షణ, అమెరికా గోధుమలు బియ్యంతో సహా ప్రధాన వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ సుంకాలు కొనసాగింపు. ఈ ఒప్పందం మీద కేంద్ర మంత్రి పీయూష్ గారు ప్రకటించినట్టు ఇక్కడ ప్రకటించారు. భారత్ అమెరికాలకు శుభవార్త, మహిళలు యువత ఉపాధి పెరుగుతుంది ప్రధాని మోడీ ప్రకటించినట్టు ఇక్కడ అంశం వచ్చింది. అంతేకాకుండా మరో ట్రావెల్ బస్ టెర్రర్, వాడేది BMW car, చేసేవి చోరీలు. అంటే ఒకతను BMW కారును వాడుతూ అన్ని చోరీలు చేస్తున్నట్టు ప్రముఖంగా మెయిన్ పేపర్లోనే ఒక అంశాన్ని దీన్ని చేశారు. ఇది ముఖ చిత్రంగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన అంశాలు. అలాగే సాక్షి విషయానికి వస్తే వియంకులకు పోలవరం అంటే దీంట్లో ఈ క్వాంటమ్ వ్యాలీ గురించి కానీ దీని గురించి పెద్దగా రాయలేదు. దీంట్లో రాసింది ఏంటంటే వియంకులకు పోలవరం. అప్పుడు యనమల వియంకుడు, ఇప్పుడు రామోజీ కుమారుడు వియంకుడు. అప్పట్లో యనమల వియంకుడికి ఇచ్చినట్టు పోలవరంలో, ఇప్పుడు రామోజీ కుమారుని వియంకుడికి ఇచ్చినట్టు ఇక్కడ సాక్షిలో ప్రకటించారు. పోలవరం ఎడమ కాలువ 5వ ప్యాకేజీ పనులు అడ్డగోలుగా దోపిడీ జరుగుతుంది. తర్వాత 5, 5A ప్యాకేజీల్లో మిగిలిన 81.63 కోట్ల పని అంచనా వ్యయం 293.66 కోట్లకు పెంపు. ఈ దానికి సంబంధించిన అంశాలు పోలవరంలో దోపిడీ జరుగుతుందనే అంశాన్ని ఇచ్చారు. అంతేకాకుండా దీనికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో పక్కన హెరిటేజ్ అంటే ఇది చంద్రబాబు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సంస్థ. దీంట్లో నాసిరకంగా ఉంది, అందులో మిల్క్ ఫ్యాట్ కనీసం స్థాయిలో కూడా లేదు హెరిటేజ్ పెరుగులో. కేంద్ర ప్రభుత్వం సంస్థ FSSI నిర్ధారణ, జరిమానా కూడా విధింపు. అంటే హెరిటేజ్ పాలల్లో సరిగా లేదు, కల్తీ ఉందనే ఒక ఆర్టికల్ని హెరిటేజ్ పేపర్ కంపెనీ గురించి సాక్షి పేపర్లో ప్రముఖంగా రాయడం జరిగింది. మధ్యంతర ఒప్పందానికి సై, వాణిజ్యంపై భారత్ అమెరికా మధ్య ఫ్రేమ్వర్క్ ఖరారు. అంటే మన మోడీ గారు అదేవిధంగా ట్రంప్ వీళ్ళిద్దరూ ఒక అవగాహనకు వచ్చినట్టు వేశారు. దీనివల్ల భారత్ ఉత్పత్తులపై టారిఫ్లు 18% తగ్గిస్తామన్న అమెరికా, 20% ప్రతీకార సుంకాలు రద్దు వెంటనే అమల్లోకి వచ్చేటట్టు వచ్చింది. ఇది ఒక శుభపరిణామంగా చెప్పుకోవాలి. అంతేకాకుండా మేక్ ఇన్ ఇండియా బలోపేతం చేస్తామని మోడీ గారు ప్రకటించారు. దీనికి సంబంధించి మనకి సాక్షిలో ముఖ చిత్రంగా వచ్చింది. మన ముఖ్య పత్రికలు అన్నింటిలో వచ్చిన సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. అందరికీ నమస్కారం.